జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వ విజ్ఞాన హయగ్రీవ పార్శ్వే ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. మనం ద్వాదశ రాశుల వారి యొక్క లక్షణాలు, ఆ రాశిలో ఉన్న నక్షత్రాలు, ఆ నక్షత్రాల వారి యొక్క స్వభావం, వారు ఏ నక్షత్రం వారిని వివాహం చేసుకోవాలి, ఏ నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు, మరియు వారికి చెప్పిన వృక్షం ఏంటంటే వారు ఏ నక్షత్రం ఏ వృక్షం అయితే బాగుంటుంది, వారు ఏ వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, ఏ వృక్షాన్ని పెంచకూడదు, వారి యొక్క అనుకూలమైన యోని అంటే వారు ఏ జంతువు, వారి వైర జంతువు ఏంటి, వైర నక్షత్రాలు ఏంటి, వేద నక్షత్రాలు ఏంటంటే ఏ నక్షత్రం వారితో ముఖ్యంగా పెళ్లి చేసుకోదు, మరియు వారు ఏ యొక్క రత్నాన్ని ధరించాలి, ఏ దేవతను ఉపాసన చేసినట్లయితే మంచి ఫలితాలు కలుగుతాయి, మరియు ఏ సంవత్సరాలు వారికి అనుకూలము, మరియు వారి లక్కీ నెంబర్ ఏమిటి, ఏ వారాలు మంచివి, ఏ వస్త్రాలు ధరించాలి అన్న దాని గురించి మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ధనురాశి వారి యొక్క లక్షణాలను తెలుసుకుందాం. శూర సత్యాదీయాయుక్త సాత్వికో జననందన శిల్ప విజ్ఞాన సంపన్నో ధనాఢ్యో దివ్య భార్యక మాని చరిత్ర సంపన్నో లలితాక్షర భాషక తేజస్వి స్థూల దేహచ్చ ధనుర్రాశి భవేన్నరః అని మానసాగరిలో ధనుర్రాశి వారి యొక్క లక్షణాలను చెప్పడం జరిగింది. ధనుర్రాశిలో జన్మించిన వారు బలవంతులు, సత్యం మాట్లాడేవారు, సాత్విక ప్రవృత్తి, జనులకు ఆనందాన్ని చేకూర్చేవాళ్ళు, శిల్ప విద్య, చిత్రరంజన వంటి విద్యల యందు విశేషమైన నేర్పు, ధన సంపాదన, సుందరమైన స్త్రీలను కలిగిన వారు, అభిమానవంతులు, మధురంగా మాట్లాడే నేర్పు కలిగిన వారు, ప్రతాపవంతులు, స్థూల శరీరం కలవారుగా ఉంటారు. ఇక వీరి యొక్క శరీర లక్షణాలను గమనిస్తే ఈ రాశి అగ్నితత్వ రాశి మరియు ద్విస్వభావ రాశిలా చెప్పబడింది. ఈ రాశిలో పుట్టిన వారు చక్కని శరీరాకృతితో పొడవుగా, సన్నగా, పొడవైన లేదా బాదంకాయ్ ముఖము, పెద్ద నుదురు, దట్టమైన కనుబొమ్మలు, పొడవైన ముక్కు, నీరు రంగు కళ్ళు, కరుణ కలిగిన దృష్టి కలిగి ఉంటారు. పెద్ద నుదురుతో చూడడానికి ఆకర్షణీయంగా ఉంటారు. ఇక వీరి యొక్క మానసికమైన స్థితి, సాధారణంగా ఈ రాశిలో పుట్టిన వారు విశ్రాంతి లేకుండా శ్రమిస్తారు. మంచివారు, బోలా మనుషులు, మనసులో ఏదో పెట్టుకొని మాట్లాడడం అనేది వీరికి అసలు ఉండదు. నిజాయితీ, దయాగుణం ఉంటాయి. ఆశావహనమైన దృక్పథం కలిగి ఉంటారు. అందరిలోనూ మంచిని చూసే గుణం ఉంటుంది. అదేవిధంగా పెంపుడు జంతువులపై ప్రేమను చూపిస్తారు. మానవతావాదులుగా ఉంటారు. ప్రయాణ ప్రయాణాలు చేయాలన్న ఆసక్తి అనేది ఉంటుంది. వీరిలో ఇన్ని శక్తియుక్తులున్నా వీరిలో ఉన్న శక్తిని మేలుకొలిపి ఇన్ఫ వీరిలో ఉన్న శక్తిని మేలుకొల్పి వీరిని తట్టి లేపే వాళ్ళు ఒకరు ఉండాలి. మంచి సలహాలు చెప్పే వాళ్ళు ఉంటే వీరిలో వీరు అభివృద్ధి సాధిస్తారు, జీవితంలో అభివృద్ధిని సాధిస్తారు. ఇక వీరి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తే ఈ రాశి వారు నిర్భయస్తులు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సమర్థంగా ఎదుర్కొనే నైజం కలిగి ఉంటారు. నమ్మకస్తులైన మిత్రులు ఉంటారు. స్వయం కృషితో ఉన్నత స్థితికి వచ్చేవారే ఉంటారు. స్వేచ్ఛా ప్రియులు, సరదాగా గౌరవంగా మాట్లాడడం, గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవడం అనేది తెలిసిన వారుగా ఉంటారు. సాంప్రదాయాలపై గౌరవం, దయభక్తి అనేది ఉంటుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా వీరిలో ఉన్న శక్తియుక్తులు ఎన్ని ఉన్నా ఆ శక్తులను గురి తెలిసి వీరిని తట్టి లేపేవారు, ప్రోత్సహించేవారు ఉండాలి. ఇలాంటి వారి అవసరం ఎంతైనా ఉంది. అందువల్ల మంచి మిత్రుల ఆశ్రయము, వారితో స్నేహం వీరికి లాభదాయకమని చెప్పవచ్చు. వీరు ఇతరుల మాటలకు విలువను ఇచ్చిన ఒకరి కింద ఉండడం లేదా ఆశ్రయించడం అంటే వీరు ఇష్టపడరు. వీరి ఆలోచన సరళి, వీరి స్వతంత్ర భావాలు ప్రత్యేకమైన గుర్తింపును తీసుకువస్తాయి. వీరు ఆకాశమే అద్దుగా చదువుకోగలరు. అన్ని విషయాలపై ఎంతో కొంత జ్ఞానం కలిగి ఉంటారు. మంచి ఆహారం, పానీయాలన్న ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి గుర్తులాగానే ఏ విషయాన్నైనా పక్కదారి పట్టించగా అదే విషయంపై దృష్టిని నిలుపుతారు. వీరు కార్యసాధనలో ఎటువంటి అడ్డంకులు ఎదురైనా వాటిని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. వాస్తవ ప్రపంచంలో ఏ విధంగా ఉండాలో వీరు బాగా గ్రహించినప్పటికీ ఆధ్యాత్మికమైన చింతన, పరలోకం గురించి ఆలోచనలు, వేదాంత దృష్టి వీరిలోని ద్వంద్వ ప్రవృత్తికి కారణాలనేవి అవుతాయి. దైవభక్తి, మతానుచారాల పట్ల ఆసక్తి, జ్యోతిష్యం, సంఖ్యాశాస్త్రం, హస్త సాముద్రికం, మంత్రతంత్రాలు వంటి తా తాంత్రిక శాస్త్రాలపై శాస్త్రాలపై ఆసక్తి కలిగి ఉంటారు. ఇక వీరి యొక్క ఆరోగ్యాన్ని గురించి పరిశీలిస్తే కాలపురుష అంగాలలో ధనురాశి తొడలను తొడలను సూచిస్తుంది. ఈ కారణంగా తొడలు పిక్కలకు సంబంధించిన అనారోగ్యాలు ఏర్పడవచ్చు. అయితే సాధారణంగా ధనురాశి వారు మంచి ఆరోగ్యవంతులు అని చెప్పవచ్చు. గౌటు, కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు ఏర్పడవచ్చు. కుజశనులతో ఏ గ్రహమైనా కుజశనులలో ఏదైనా గ్రహం ధనురాశిలో ఉన్నప్పుడు ఎముకలు విరుగుట వంటివి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఇక వీరి యొక్క ఆర్థిక పరిస్థితి గురించి పరిశీలిస్తే ఈ రాశి వారి జీవితంలో అన్ని సుఖాలు అనుభవిస్తారు. పెద్దగా ఆర్థిక ఇబ్బందులు పడకుండానే తమ అవసరాలు తీర్చుకునే వారై ఉంటారు. ఒకే వృత్తిలో స్థిరంగా ఉండడానికి ఇష్టపడని నైజం ఉండడం కారణంగా స్వతంత్ర వృత్తులలో వీరు బాగా రాణిస్తారు. జాతకంలో ప్రత్యేక అవయోగాలు లేనప్పుడు ఆర్థికంగా ఉన్నత స్థితికి వీరు చేరుకుంటూ ఉంటారు. ఇక వీరి యొక్క అనుకూలతలు ప్రతికూలతల గురించి ఆలోచిస్తే ముక్కుసూటితనంగా ప్రవర్తిస్తారు, మేధస్సు కలిగి ఉంటారు, తత్వ దృష్టి, విశాలమైన హృదయం కలిగి ఉంటారు, సాహస గుణాన్ని కలిగి ఉంటారు. ఇక వీరి యొక్క ప్రతికూలతలు అంటే నెగిటివ్ షేడ్స్, నేర్పు లేనితనము, విషయాలను కొన్నిటిని నిర్లక్ష్యం చేయడం, సాహసం చేయలేకపోవడం, స్థిరత్వం లేకపోవడం, అతి విశ్వాసం అనేది కలిగి ఉంటారు. పూర్తిగా ఇవి ధనుర్రాశి వారి యొక్క లక్షణాలని చెప్పవచ్చు. ధనుర్రాశిలో ఉన్న మూడు నక్షత్రాలు మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢలోని మొదటి పాదం. మూలలోని నాలుగు పాదాలు, పూర్వాషాఢలోని నాలుగు పాదాలు, ఉత్తరాషాఢలోని మొదటి పాదము ధనుర్రాశిలోకి వస్తుంది. మళ్ళీ మిగిలిన మూడు పాదాలు మళ్ళీ మకర రాశిలోకి వస్తాయి. ఇప్పుడు మనం మూలా నక్షత్ర జాతకుల గురించి తెలుసుకుందాం. ఈ మూలా నక్షత్రానికి గ్రహ దేవత ఎవరంటే కేతువు. దీనికి జంతువు కుక్క. పడని జంతువు ఏంటంటే లేడి. అనురాధ జ్యేష్ఠ నక్షత్రాలు అంటే అనురాధ నక్షత్రానికి యోని లేడి, జ్యేష్ఠ నక్షత్రానికి కూడా యోని లేడి. కాబట్టి వీరికి అంటే మూలా నక్షత్రం వారికి అనురాధ జ్యేష్ఠ నక్షత్రం వారితో వివాహం అనేది అసలు చేయకూడదు. వీరి యొక్క నక్షత్ర వృక్షం అంటే సజ్జ వృక్షము. ఇక వీరు చేయాల్సిన దానము అంటే రాగి దానం చేస్తే చాలా మంచిది. వీరికి ఇష్ట ఇష్టమైన అదృష్ట వారం ఏంటంటే గురువారం. వీరు ధరించవలసిన రత్నము వైఢూర్యాన్ని ధరిస్తే చాలా మంచిది.
వీరు ధరించవలసిన దుస్తులు సిమెంటు, గచ్చకాయ రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. అదృష్టమైన సంఖ్య లక్కీ నెంబర్ ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీలు చాలా మంచివి. ఇది దారుణ నక్షత్రం, దీని యొక్క స్వభావం దారుణ నక్షత్రం. asleshya నక్షత్రం అనేది వీరికి పనికిరాదు. మూలా నక్షత్రం వారికి ఆరు asleshya నక్షత్రం ఇది వేద నక్షత్రము, పనికిరాదు. వేద వృక్షం అంటే నాగకేసర, నాగకేసర వృక్షం. వేద వృక్షం ఇదే, శత్రు వృక్షం కూడా నాగకేసరమే. ఇక వీరికి అదృష్టమైన తేదీలు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు, ఏడు, పదహారు, ఇరవై ఐదు ఈ తేదీలు లక్కీ నెంబరు. ఇక అదృష్ట వారాల కిందకి వస్తే సోమ, బుధ, గురు, శనివారాలు అనేది అదృష్ట వారాలు. అదృష్టమైన సంవత్సరాలు ఏడు, పదహారు, ఇరవై ఐదు, ముప్పై నాలుగు, నలభై మూడు, యాభై రెండు, అరవై ఒకటి, డెబ్బై సంవత్సరాలు వీరికి అదృష్టమైన సంవత్సరాలని చెప్పవచ్చు. ఇంకా మూలా నక్షత్ర జాతకుల యొక్క సంపూర్ణమైన వివరాల్లోకి వెళితే ఇది ఉగ్ర నక్షత్రము. అధిదేవత అంటే అసురులు అంటే రాక్షసుడు. వీరికి అదృష్టమైన దిశలు అంటే నైరుతి, నైరుతి. వీరు ధరించవలసిన అదృష్ట రత్నాలు వైడూర్యము, కెంపుగాని ధరించవచ్చు. ఇష్టదేవత ఆరాధన అంటే సరస్వతీదేవి, సరస్వతి అష్టోత్తరం, శతనామాలు, గణపతి, గణనాథునికి చెందిన అన్ని స్తుతులు, స్తోత్రాలు వీరికి పఠనీయమైనదే. ఓం గం గణపతి నమః అనేది జపమంత్రం చేసుకుంటే చాలా మంచిది. ఉత్తమమైన వివాహం అంటే ఆ మూలా నక్షత్రం వారు మూలా నక్షత్రం వారితో వివాహం చేసుకుంటే మధ్యమ ఫలితాలు అనేవి వస్తాయి. భరణి, స్వాతి, ఆరుద్ర, pubba, హస్త, పూర్వాషాఢ, శతధార అంటే శతభిషం, రోహిణి వారితో వివాహం అనేది చాలా మంచిది. అదృష్టమైన వారాలు గురువారం, మంగళవారం, ఆదివారం శ్రేష్టము. శుక్రవారం ద్వితీయం ప్రాధాన్యత గల వారంగా పరిగణించవచ్చు. కారం అంటే మహా ఇష్టము. మసాలా దినుసులు వాడిన పదార్థాలు కూడా ఇష్టపడతారు. అయినా వీటిని వదిలేస్తే చాలా మంచిది. స్వీట్ మధుర పదార్థాలు తింటే చాలా మంచిది. వీరికి ఆ ఆహారాన్ని ఆదరబాదరగా తినే తత్వం వీరికి మంచిది కాదు. అలాగే పీచు పదార్థాలు అంటే ఫైబర్ అనేది బాగా తీసుకోవాలి. మాంసకృతులు ఉండే ప్రోటీన్ పదార్థాలు చాలా మితంగా కొంచెం లిమిట్గా తీసుకుంటే చాలా మంచిది. ఎరుపు రంగు బిగుతైన వస్త్రాలు వీరికి నచ్చుతాయి, కానీ స్వభావరీత్యా వీటికి దూరంగా ఉంటే చాలా మంచిది. బంగారం, దంతపు, పసుపు రంగు సాంప్రదాయ దుస్తులు అని క్షేమం. దారుణ స్వభావం గల నక్షత్రం ఇది. రాక్షస గుణము.
ఈ వేదలు ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీకి పునర్వసు నక్షత్రంలో జన్మించిన పురుషులతో అసలు వివాహం అనేది అసలు గ్రహాది మంత్రం ఓం క్రోం హరం క్రైం కేతవే స్వాహ అనే మంత్రాన్ని జపిస్తే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ధనురాశిలో ఉన్న రెండవ నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం. ఈ నక్షత్రానికి గ్రహదేవత శుక్రుడు, నక్షత్ర అధిదేవత గంగ. ఈ నక్షత్రానికి యోని అంటే జంతువు అంటే కోతి, పడని జంతువు అంటే మేక. అంటే కృతికా నక్షత్రానికి మేక, పుష్యమి నక్షత్రానికి కూడా మేక ఉంటుంది. కాబట్టి ఈ పూర్వాషాఢ నక్షత్రం వారికి కృతికా పుష్యమి నక్షత్రం వారితో వివాహం అనేది అసలు చేయకూడదు. ఇది నక్షత్ర గణం ఏంటంటే మనుష్య గణానికి సంబంధించింది. నక్షత్ర వృక్షము చింత చెట్టు. ఇక వీరు చేయవలసిన దానం ఏంటంటే రాగి దానం అనేది చేయాలి. వీరికి పడమర దిక్కు చాలా మంచిదంట. శుక్రవారం అదృష్టవారం శుక్రవారం. జాతి వజ్రం ధరించాలి, అంటే డైమండ్ ధరించాలి. వీరు నక్షత్ర అదృష్టమైన రంగులు అంటే తెలుపు, అంటే తెలుపుగా ఉండి కొంచెం మెరుస్తూ ఉండాలి. పట్టుబట్టలు కూడా చాలా మంచివి. లక్కీ నెంబర్ ఆరు పదిహేను ఇరవై నాలుగు తేదీలు అనేవి లక్కీ నెంబరు. ఇక ఇది నక్షత్ర స్వభావం ఉగ్ర ఉగ్ర నక్షత్రం. ఇది వేద నక్షత్రం అంటే పుష్యమి నక్షత్రం వారికి రాదు. అంటే పూర్వాషాఢ నక్షత్రం వారికి పుష్యమి నక్షత్రంతో వారితో కూడా వివాహం అనేది అసలు చేయకూడదు. వీరికి వేద వృక్షం రావి, దీన్ని పిప్పల అని అంటారు సంస్కృతంలో పిప్పల. వీరికి అదృష్టమైన తేదీలు మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ఆరు పదిహేను ఇరవై నాలుగు ఏడు పదహారు ఇరవై ఐదు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు తేదీలు లక్కీ నెంబర్. అదృష్ట వారాల కిందికి వస్తే ఆదివారం, గురువారం, శుక్రవారం, శనివారాలు పై తేదీలతో కలిసి చాలా మంచిదంట. అదృష్టమైన సంవత్సరాలు ఆరు పదిహేను ఇరవై నాలుగు ముప్పై మూడు నలభై రెండు యాభై ఒకటి అరవై అరవై తొమ్మిది సంవత్సరాలు అదృష్టమైన సంవత్సరాలుగా చెప్పవచ్చు. ఇక పూర్వాషాఢ నక్షత్ర జాతకుల సంపూర్ణ వివరాల్లోకి వెళ్తే ఇది ఉగ్ర నక్షత్రం, అధోముఖ నక్షత్రము, అధిదేవత గంగాదేవి అని చెప్పుకున్నాం. అంటే ఈ ఇది ఉండేది ధనురాశిలో. వీరికి పడమర చాలా మంచిది. అదృష్టమైన వృక్షం అంటే చింత చెట్టు. దీన్ని సంస్కృతంలో తింత్రిణి అని అంటారు. దీనికి అదృష్టమైన సంఖ్యలు ఆరు పదిహేను ఇరవై నాలుగు. అదృష్టమైన రత్నాలు డైమండ్, వైట్ సఫేర్, జీర్కాన్. దీన్ని తెల్లని వజ్రాన్ని బుధవారం రోజున ధరిస్తే చాలా మంచిది. అంటే చిటికన వేలుకు ధరించాలి. చిటికన వేలు బుధుడికి సంబంధించిన వేలు కాబట్టి ధరిస్తే మంచిది. జీర్కాన్ దీనికి ప్రత్యామ్నాయంగా చెప్పబడుతుంది. అంటే డైమండ్కి బదులుగా జీరకా దాన్ని ధరించవచ్చు. దీనికి బదులుగా అది కూడా దొరకనప్పుడు వైట్ సఫైర్ అనేది దాన్ని కూడా ఉపయోగిస్తే చాలా మంచిది. ఇక వీరు చేయవలసిన ఇష్టదేవత ఆరాధన అంటే సరస్వతీదేవి, వరుణుడు, సరస్వతి అష్టోత్తర శతనామాలు చేసుకుంటే చాలా మంచిది. ఓం ఐం సరస్వతి నమః అనే మంత్రాన్ని చేసుకున్నా కూడా చాలా మంచిది. ఉత్తమమైన వివాహం అంటే ఏక నక్షత్ర వివాహం అనేది కాకూడదు. అంటే పూర్వాషాఢ పూర్వాషాఢ అనేది అసలు పనికిరాదు. కృత్తిక, మృగశిర, ఉత్తర ఉత్తరాషాఢ, పునర్వసు, అశ్విని, మాఘ జాతకులతో వివాహం మంచిదే. అంటే కుజదోషం లేని నక్షత్రము ఇది. అదృష్టమైన వారాలంటే పూర్వాషాఢ నక్షత్రానికి శుక్రుడు అధిపతి కాబట్టి శుక్రవారం మంచిది. రుచులు చప్పగా ఉండే ఏ ఆహారమైనా సరే, అయితే దీనిని ఎవరు ఇష్టపడరు కాబట్టి కనుక కమ్మనైన అనే అర్థంలో స్వాదు రుచిగా అభివర్ణించి తగు మాత్రం ఉప్పును చేర్చిన అది వాడవచ్చు. అంటే చప్పని పదార్థాలు తింటే చాలా మంచిది అని చెప్తున్నారు. సాత్విక ఆహారం అరటి పండ్లు, పనస, జామ వంటి ఫలాలు, పాలు, పాలతో తయారయ్యే పదార్థాలు, పెరుగు, మజ్జిగ కాక ఆకుకూరలు అనేవి వీళ్ళు తీసుకోవాలి. తెలుపు రంగు లేదా లేత నీలం దుస్తులను బదులుగా ఉండే వాటిని ఆధునిక శైలి మేళవించి ధరించవచ్చు. దుస్తులు ఎరుపు అనేవి కాకూడదు. అంటే ఎరుపు అనేవి వచ్చేసరికి మన కుజుడు రవి అవుతాడు, అవి పనికిరాదు. కాబట్టి ఈ ఎరుపు కలర్ వస్తువులు ధరించకుండా ఉంటేనే చాలా మంచిది. ఇది నక్షత్రం సౌమ్యతత్వం గలది, చంచల బుద్ధి. కానీ ఒకసారి అభిప్రాయానికి వచ్చేశాక మనోధైర్యం వీడని తత్వంగా ఉంటుంది. ఇక వేదలు, ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీకి పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్రాలు జన్మించిన పురుషులతో వివాహం అనేది అస్సలు చేయకూడదు. వధువరులిద్దరికీ ఒకే నాడి అయినా అంటే మధ్యనాడి అయినా దోషం అనేది లేదు. ఇక వీరు శుక్రుడికి సంబంధించిన శ్లోకాన్ని చదువు చదువుకుంటే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. జై శ్రీమన్నారాయణ. ధనురాశిలో ఉన్న మరొక నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ నక్షత్రానికి గ్రహ దేవత రవి, దేవత నక్షత్ర అధిదేవత విశ్వే దేవతలు. దీనికి నక్షత్ర యోని ముంగీస. ముంగీసకు పడంది నక్షత్రం పడని జంతువు ఏంటంటే పాము. రోహిణి నక్షత్రానికి మృగశిర నక్షత్రానికి యోని పాము కాబట్టి ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వారికి రోహిణి నక్షత్రంతో కానీ మృగశిర నక్షత్రంతో నక్షత్రం వారితో కానీ వివాహం అనేది చేయకూడదు. ఇక వీరికి నక్షత్రమైన నక్షత్ర వృక్షము పనస చెట్టు, వేరు పనస చెట్టు. వీరు చేయవలసిన దానము రాగి. ఇక వీరికి తూర్పు అదృష్టమైన దిక్కు తూర్పు. ఆదివారం అనేది చాలా అదృష్టవారం. అంటే ఉత్తరా ఉత్తరాషాఢ నక్షత్రానికి అధిపతి రవి కాబట్టి ఆదివారం అనేది చాలా మంచిది. అదృష్టమైన రత్నము కెంపు. దానిమ్మ పండు, విత్తుల రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. అదృష్ట లక్కీ నెంబరు ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తేదీలు లక్కీ నెంబర్సు. ఇది స్థిర నక్షత్రము. వేద నక్షత్రం ఏదంటే పునర్వసు నక్షత్రము. వేద వృక్షము శత్రువృక్షం ఒకటే, అంటే వెదురు వృక్షం అనేది అసలు ఇంట్లో పెంచకూడదు. అదృష్టమైన తేదీలు ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది, మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. ఇవి అదృష్టమైన తేదీలు. అదృష్టమైన వారాలు ఆది, మంగళ, బుధవారాలు ఆ పై తేదీలతో కలిసి చాలా మంచిది. అదృష్టమైన సంవత్సరాలు ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది, ముప్పై ఏడు, నలభై ఆరు, యాభై ఐదు, అరవై నాలుగు సంవత్సరాలు అదృష్టమైన సంవత్సరాలుగా చెప్పవచ్చు. ఇంకా ఉత్తరాషాఢ నక్షత్రం వారి యొక్క ఇంకా డీప్కి వెళ్ళి సంపూర్ణ జాతకాన్ని పరిశీలిస్తే ఇది సవ్య నక్షత్రము. అధిదేవతలు అంటే విశ్వే దేవతలని మనం ఇంతకుముందే తెలుసుకున్నాం. అదృష్టమైన దిశలు అంటే తూర్పు దిక్కు అనేది చాలా మంచిది. వేరు పనస చెట్టు అనేది అదృష్టమైన వృక్షము. ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది ఇవి అదృష్టమైన సంఖ్యలు. వీరు కెంపును ధరించవచ్చు, పచ్చ వజ్రాన్ని కూడా గురించి కూడా దీన్ని కూడా ధరించవచ్చు. ఆరవ స్థానంలో రవి ఉన్నప్పుడు మాత్రం మాణిక్యం ధరించడం అనేది చాలా ఉత్తమము. ఇష్టదేవత ఆరాధన మంత్రం అంటే గణపతికి కానీ కుమారస్వామి కానీ చేసుకుంటే చాలా మంచిది. ఉత్తమమైన వివాహం ఏకనక్షత్రం వివాహం అనేది అసలు పనికిరాదు. కృత్తిక, రోహిణి, ఆరుద్ర, ఉత్తర, జ్యేష్ఠ, asleshya, రేవతి, మఖ, అశ్విని, మూల, స్వాతి, శతభిషం నక్షత్రాలు చాలా మంచివని చెప్పొచ్చు. అదృష్టమైన వారాలు ఆదివారం, శుక్రవారం అనేది చాలా అదృష్ట వారాలు. కారం, మసాలా ద్రవ్యాలు వీటితో పాటుగా కారానికి ప్రత్యామ్నాయంగా మిరియాలు అనేది వాడితే మంచిది. మాదక ద్రవ్యాలకు మాత్రం దూరంగా ఉండటం అనేది చాలా ఉత్తమం. ఆహార పదార్థాలకు రుచులకు వీరు లంకె పెట్టి పెట్టే రకం. మాంసం, బంగాళదుంపల వంటకాలు చాలా ఇష్టపడతారు. తాజా కూరగాయలు, సూప్స్, మామిడి పళ్ళు తింటే చాలా మంచిది. సాధారణంగా ఎక్కువ మంది ఇష్టపడే నలుపు రంగు వీరికి అనేది చాలా నప్పుతుంది. వీరు కాకి రంగు, ఆధునిక జీన్స్, మిక్స్డ్ కలర్స్ వాడడం శ్రేష్టము. కాటన్ వస్త్రాలు అనేవి చాలా మంచిది. ఇక వేద విషయానికి వస్తే ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు పునర్వసు, రేవతి, జ్యేష్ఠ, పూర్వభాద్ర నక్షత్రాల్లో జన్మించిన పురుషులతో వివాహం అనేది అసలు పనికిరాదు. వీరు ఓం హాం హ్రీం హోం స సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.